Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో అరికెలతోటి ఒక Healthy idli ఎలా చేయాలో చూద్దాము. అరికెలని కోడో మిల్లెట్ అని కూడా అంటారు. ఈ అరికెల ఇడ్లీని నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. తను ఒకసారి చేసి పెట్టింది, చాలా నచ్చింది. అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకని మీకు కూడా ఒకసారి చూపిద్దాము అని చేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది వేడి వేడి ఇడ్లీ మీద నెయ్యి రాసుకుని తింటే చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 2 ఇడ్లీలు తినేసరికి మనకి కడుపు ఫుల్గా అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఇడ్లీకి ఏమేం కావాలో ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చూడండి, అరికెలు ఇలా ఉంటాయి. ఇది నేను పార్బాయిల్డ్ అరికెలు తీసుకున్నాను, 2 కప్పులు తీసుకున్నాను. ఇగో కోడో మిల్లెట్ చూస్తున్నారు కదా, పార్బాయిల్డ్. ఇలా తీసుకున్న ఈ 2 కప్పుల అరికెల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ పప్పు వేస్తున్నాను, గుళ్ళు తీసుకున్నా పర్వాలేదు. అదే గిన్నెలో హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేయాలి. అలాగే అదే కప్పుతోటి అరకప్పు అటుకులు వేయాలి. అటుకులు వేయడం వల్ల గుల్లగా వస్తుంది. ఒక పావు కప్పు సగ్గుబియ్యం కూడా వేయాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు వీటిని 3-4 సార్లు నీళ్లు తెల్లగా వచ్చే వరకు కడగాలి. చూసారు కదా, నీళ్లు నల్లగా ఉన్నాయి. ఇదిగో ఇలా తెల్లగా వచ్చే వరకు 3-4 సార్లు కడిగి 4-5 గంటల పాటు నానబెట్టాలి. ఇలా నానిన వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఇడ్లీ పిండికి గ్రైండ్ చేస్తాం కదా, అదే కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇదిగో ఇలా కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇడ్లీ పిండికి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అవసరమైతే కొంచెం నీళ్లు పోసి పిండిని బాగా కలపాలి. ఇలాగా చేతితో కలపడం వల్ల పిండి బాగా పులుస్తుంది. ఇలా బాగా కలిపిన పిండిని 4-5 గంటల పాటు పులియబెట్టాలి. చూస్తున్నారా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. అదే వింటర్ అయితే ఇంకో గంట ఎక్కువే పట్టచ్చు. ఇప్పుడు 4-5 గంటలు పులిసింది. పులిసిన తర్వాత మూత తీసి చెక్ చేద్దాము. గరిటెతోటి ఒకసారి తిప్పి చూద్దాం. చూడండి ఎంత బాగుంది కదా. పిండి ఇలా ఉంది అంటే ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి కలపాలి. కలపాలి కాదా అని ఇష్టం వచ్చినట్టుగా కలిపేయకుండా నెమ్మదిగా కలపాలి. అదే వింటర్లో అయితే ఉప్పు కలిపేసి పులియబెడితే తొందరగా పులుస్తుంది. ఇలా జాగ్రత్తగా గబగబా కలిపేయకుండా నెమ్మదిగా కలపాలి. మన మామూలు ఇడ్లీలు 3, 4 తింటే కానీ కడుపు నిండదు, కానీ ఈ ఇడ్లీలు 2 తినగానే కడుపు నిండిపోతుంది. అందుకని వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగం. ఇప్పుడు ఇడ్లీ రేకులు తీసుకుని గ్రీస్ చేసి అందులో పిండి కొంచెం కొంచెం వేయాలి. ఈ ఇడ్లీ పిండిలో కావాలంటే కొంచెం పోపు, తురిమిన క్యారెట్, కొత్తిమీర ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. కానీ నేనైతే ఇక్కడ ప్లెయిన్గానే చేస్తున్నాను, ఎందుకంటే నేను చట్నీతో సర్వ్ చేస్తాను కాబట్టి.
ఇలా రెడీ అయిపోయిన ఇడ్లీ రేకుల్ని ఒక ఇడ్లీ స్టీమర్లో కానీ కుక్కర్లో కానీ మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల సేపు ఉడికించాలి. ఇలా ఒక 10-15 నిమిషాలు ఉడికిన తర్వాత 5 నిమిషాలు చల్లారనిచ్చి అప్పుడు రేకుల్ని బయటకు తీయాలి. ఇలాగా 5 నిమిషాలు ఆరిన తర్వాత ఇడ్లీలు తీస్తే స్మూత్గా వస్తాయి, లేదంటే కొంచెం అంటుకున్నట్టుగా అవుతుంది. ఇలా ఇడ్లీలని తీసిన తర్వాత వేడివేడి ఇడ్లీల మీద కొంచెం నెయ్యి వేసి పచ్చడి సాంబారుతోటి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కోడో మిల్లెట్ అంటే అరికెల ఇడ్లీ రెడీ. మరి మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.